Hello guys, last week అయితే మా సిస్టర్ మేమున్న గార్డెన్ గ్రూప్లో క్విజ్లో గెలిచింది. తనకి రేర్ వెరైటీ సీడ్స్ అయితే ఇంటికి వచ్చాయని చెప్పాను కదా. ఈ వీక్ అయితే మా మమ్మీ పార్టిసిపేట్ చేశారు. మా మమ్మీ కూడా క్విజ్లో అయితే విన్ అయ్యారు. సో అందుకని చెప్పి ఫ్రైడే క్విజ్ స్పెషల్ మాకైతే మా మమ్మీ కూడా సీడ్స్ అయితే పంపించారు, రేర్ వెరైటీ సీడ్స్ అని చెప్పి. I think మా సిస్టర్కి వచ్చిన సీడ్సే వచ్చాయి అనుకుంటున్నాం, ఫ్రైడే క్విజ్ విన్నర్. సో మా మమ్మీకి వచ్చిన సీడ్స్ కూడా చదువుతున్నా వినండి. బటర్ నట్ స్క్వాష్ అండ్ తర్వాత flying saucer chilli, long brinjal, white long jumbo brinjal, అలాగే కేరళ వంగేరి 2 ఫీట్, తర్వాత ట్రీ బెండే చెట్టు బెండ, బ్లాక్ చెర్రీ టొమాటో సీడ్స్. మా మమ్మీ విన్ అయినందుకు మాకు పంపించిన సీడ్స్ అయితే ఇవే.